మనసు విప్పి కొన్ని వాస్తవాలు మాట్లాడుకుందాం. మొట్టమొదట చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు వెనుక దాక్కున్నాడు. శ్రీకృష్ణుడి విశ్వరూపంతో నిండైన శ్రీరాముని విగ్రహంలా ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయిన ఆ గొప్ప కళాకారుని నీడలో నంగినంగిగా నడిచినవాడు చంద్రబాబు నాయుడు. తర్వాత లక్షల సర్క్యులేషన్తో ఆంధ్రప్రదేశ్ని శాసిస్తున్న ఈనాడు రామోజీరావు వెనుక తలదాచుకున్నాడు బాబు. లక్ష్మీపార్వతి అనే ఒక మహిళపై అత్యంత నీచమైన ప్రచారానికి ఒడిగట్టడంలో రామోజీరావుతో గొంతు కలిపినవాడు బాబు. సూపర్ హీరో ఎన్టీ రామారావుని తెలుగు ప్రజల పాలిట విలన్ అని దుష్ప్రచారం చేయడంలోనూ ఈనాడు పేజీల వెనుక దాక్కుని ఉన్నవాడు చంద్రబాబే. ఆనాటి తెలుగుదేశం అగ్రనాయకుడు పర్వతనేని ఉపేంద్రని, తోడల్లుడు దగ్గుపాటి వెంకటేశ్వరరావుని, ఎన్టీఆర్ కొడుకు హరికృష్ణని కుటిల పన్నాగాలతో మోసం చేసిన బాబు ఎవరి అండతో ఆ పనిచేశాడో అందరికీ తెలుసు. Fire brand journalist Pingali Dasaratharam హత్య వెనుక నాటి ఎన్టీఆర్ కార్యదర్శి యూబీ రాఘవేంద్రరావు రోడ్డు ప్రమాదంలో చనిపోవటం వెనుక చంద్రబాబు గారి చల్లని చిరునవ్వు ఉందని మీకు గుర్తుందా? చంద్రబాబు చెట్టు వెనుకో, పేరున్న వ్యక్తి వెనుకో, రాజకీయ హత్య వెనుకో పొంచి ఉన్నాడు. నెత్తురు చేతికి అంటనివ్వడు. కొంతసేపు ప్రజాస్వామ్యం వెనుక మాటు వేసి ప్రజాసేవ కోసమే పుట్టానని తీయని అబద్ధాలు చెబుతూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక అమరావతి మహిళా రైతుల పోరాటం అంటూ ఆడవాళ్ల వెనక దాక్కున్నాడు. అసలు ఎన్నికలు ముంచుకొచ్చేసరికి రాజకీయ సన్నాసి పవన్ కళ్యాణ్ వెనుక ఈ పిరికి సన్నాసి దాక్కున్నాడు. అంతటితో ఆగుతాడా? గతంలో తాను తెగ్గట్టిన నరేంద్ర మోడీ, అమిత్ షాలను పొగిడి పాదాలు పట్టుకొని వాళ్ళ పంచన చేరాడు. మోడీ అమిత్ షాల మధ్య నించొని ఉంటే తనకి ఏ ప్రమాదమూ రాదని వాళ్లకు లొంగిపోయాడు. మోసం చేసిన దగ్గుపాటి భార్య పురంధేశ్వరితోనే లాలూచీపడి ఆమె వెనుక దాక్కోవడానికి కూడా బాబు వెనకాడలేదు. బద్ధశత్రువు జగన్ను ఓడించడానికి ఆయన చెల్లెలు షర్మిలతో కూడా తెర వెనుక నాటకాలాడుతున్నాడు. పాపం ఎండ కన్నెరుగని భార్య భువనేశ్వరి ఇప్పుడు జనాల్లోకి వచ్చి వేదికలెక్కి మా ఆయన్ని గెలిపించకపోతే మీకే నష్టమని ప్రజల్ని బెదిరిస్తుంది. గుట్టుచప్పుడు కాని చీకటి తెరల వెనుక దొంగ రాజకీయాలు నడపడంలో కింగులాంటివాడు పిరికిబాబు నాయుడు. ఈ దొంగ వేషాలన్నిటికీ తలమానికమైనది, క్లైమాక్స్ అనదగినది ఒకటి ఉంది. ఏమిటది? ఇప్పుడిక వైసీపీని ఓడించడానికి చంద్రబాబు ఏకంగా జగన్మోహన్ రెడ్డి వెనకాలే దాక్కుంటున్నాడు. అదెలా? ప్రజలారా, నన్ను అర్జెంటుగా గెలిపించేస్తే, నేను అధికారంలోకి వచ్చేస్తే జగన్ సంక్షేమ పథకాలన్నింటినీ కొనసాగిస్తాను, వాలంటీర్ల వ్యవస్థని కంటిన్యూ చేస్తాను, పైగా వాళ్ళ జీతం పదివేలకు పెంచుతాను, పెన్షనర్లకు ఇచ్చే మొత్తం కూడా బాగా పెంచుతాను, మరో మాట నాణ్యమైన మందు మాత్రమే అమ్ముతాను, పైగా మందు ధరలు తగ్గిస్తాను. ఇలా పచ్చి కాపీ మాటలు మాట్లాడుతున్నాడు దిక్కుతోచిన బాబు. అధికారం కోసం ఎప్పుడు ఎవరో ఒకరి మీద ఆధారపడి వాళ్ళ వెనుక మాత్రమే ఉండి షాడో బాక్సింగ్కి పాల్పడి కుట్రదారుడుగానే మిగిలిపోయిన పరమ రాజకీయ పిరికి సన్నాసి నాయుడు. చిట్ట చివరి అసలు జోక్ ఏమిటంటే, ఏమి చేతగాని వెర్రి లోకేష్ బాబు తండ్రి వెనుక దాక్కొని అధికారం కోసం పడిగాపులు పట్టం. చంద్రబాబు దాగుడుమూతల రాజకీయాలకి అతి తొందరలోనే శాశ్వతంగా తెరపడబోతుంది. మే పదమూడు ఈ మేకవన్నెపులికి దుర్దినం, చివరి అమావాస్య.